కొండల్లో నెలకొన్న కోనేటి రాయుడు తిరుమల శ్రీవారి దర్శనం కోసం దేశ విదేశాల నుంచి భక్తులు లక్షలాదిగా తరలివస్తూ ఉంటారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
స్వామిని అరక్షణం పాటు చూసి ఆ దర్శనం కోసం పడిన కష్టమంతా మర్చిపోతూ ఉంటారు. తిరుమల దర్శనం తర్వాత భక్తుల దృష్టి స్వామివారి అద్భుతమైన ప్రసాదం వైపు మళ్లుతుంది. అదే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం. స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన లడ్డూను పొందాలని, దాన్ని ఓసారైనా రుచి చూడాలని కోరుకోని భక్తుడు ఉండడు. కానీ ఇటీవలి కాలంలో రాను రాను తిరుమల లడ్డూ సైజు మారిపోతోంది. ఇదివరకు అరచేతిలో సరిపోనంత లడ్డూలు విక్రయించే దగ్గర నుంచి ఇప్పుడు లడ్డూల పరిమాణం తగ్గిందని చూస్తేనే అర్థమవుతోంది. ప్రధానంగా గడిచిన ఐదేళ్లలో తిరుమల లడ్డూ విక్రయాల్లో అనేక మార్పులు చేర్పులు వచ్చాయి. సరిగ్గా ఇదే భక్తుల ఫిర్యాదులకు కారణమవుతోంటే ఇప్పుడు టీటీడీ ఉన్నతాధికారులు లడ్డూ నాణ్యతపైనే దృష్టి సారించారు. తిరుమల లడ్డూకు ఎనభై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఉంది. పద్దెనిమిది వందల మూడులో తిరుమలలో ప్రసాదాల పంపిణీ ప్రారంభమైంది. పద్దెనిమిది వందల నాలుగులో అప్పటి తిరుమల పాలకులు భక్తులకు తీపి ప్రసాదంగా బూందీని పంపిణీ చేసేవారు. పంతొమ్మిది వందల నలభైలో లడ్డూగా భక్తులకు ప్రసాదం అందించడం ప్రారంభమైంది. పంతొమ్మిది వందల యాభైలో దిట్టం అనే పేరుతో వంటశాల ఆలయంలోనే ప్రారంభించారు. పెరుగుతున్న భక్తుల దృష్ట్యా వంటశాలతో పాటు ప్రస్తుతం మూడు లక్షల ముప్పై వేల నుంచి మూడు లక్షల యాభై వేల వరకు ప్రతిరోజు లడ్డూలను తయారు చేస్తున్నారు. లడ్డూ తయారీ అనేది చాలా ప్రత్యేకమైన విధానంలో రూపొందిస్తారు. ఇందుకోసం దిట్టం అని ఉంటుంది. అంటే ఎన్ని లడ్డూల తయారీకి ఎంత ముడిసరుకు తీసుకోవాలనే ఓ లిస్ట్ ఉంటుంది. దాన్ని అచ్చం అలాగే ఫాలో అవుతూ వస్తున్నారు. ఐదు వేల ఒక్క లడ్డూలకు గాను నూట అరవై ఐదు కిలోల ఆవు నెయ్యి, నూట ఎనభై కిలోల శనగపిండి, నాలుగు వందల కిలోల చక్కెర, ముప్పై కిలోల జీడిపప్పు, పదహారు కిలోల ఎండు ద్రాక్ష, ఎనిమిది కిలోల కలకండ, నాలుగు కిలోల యాలకులు వేసి తయారు చేస్తారు. ఇక్కడ లడ్డూకు ఉండే రుచి కారణంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి పేటెంట్ రైట్స్ కూడా ఉన్నాయి. ఏటా రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల లడ్డూలను తయారు చేసి విక్రయిస్తోంది టీటీడీ.
పూర్వం తిరుమల లడ్డు ఇంట్లో ఉంటే ఆ ఇంటితో పాటు వీధి మొత్తం సువాసన వచ్చేది. పాలకుల నిర్లక్ష్యం కారణంగా లడ్డు నాణ్యత, రుచి, బరువు రోజురోజుకు తగ్గిపోతోందని భక్తుల ఆగ్రహం. దీనికి గత ప్రభుత్వ హయాంలో పాలక మండలి నిర్లక్ష్యమే కారణమనేది రాజకీయ నాయకులు చెబుతోన్న మాట.
తిరుమల అంటేనే లడ్డు, లడ్డు అంటేనే తిరుమల. తిరుమలకి దర్శనానికి వెళ్ళొచ్చావంటే లడ్డు తెచ్చావని అడుగుతారు ఎవరైనా సరే. అలాంటి పవిత్రమైన లడ్డు ఈ మధ్య కాలంలో ఐదు సంవత్సరాల కాలంలో పూర్తిగా నాణ్యత లోపించింది. దానికి కారణం, ముఖ్య కారణం నాణ్యమైన నెయ్యి సరఫరా చేయట్లేదని చెప్పి నూతనంగా వచ్చినట్టు ఈవో గారు దాని మీద నిన్ననే మీడియా మిత్రులకు చెప్పడం జరిగింది. అసలు నాణ్యమైన నెయ్యి కావాలంటే సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో ఆవులు ఎక్కువ పెంచుతారండి, ఉత్తర భారతదేశంలో అంత ఎక్కువ ఉండదు. కాబట్టి ఈ టెండర్లు పిలిచే సమయంలో జాగ్రత్తలు వహించి నాణ్యమైన ఆవు నెయ్యి కావాలని చెప్పి వీళ్ళు పిలిచినప్పటికీ అక్కడ ఎక్కడ లోపకారి ఒప్పందం కుదుర్చుకొని టీటీడీలో కొన్ని అవినీతి తిమింగలాలు ఉన్నాయి, వాటి ద్వారా ఇది ఇన్ని సంవత్సరాలు సరఫరా అవుతుంది. కాబట్టి దీని మీద నూతన ఈవో ఉక్కుపాదం మోపడం జరిగింది. ఆ కంపెనీని కూడా బ్యాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది. కాబట్టి నాణ్యమైన నెయ్యి తీసుకొని ఆ లడ్డు తయారీలో దాన్ని వాడితే, గతంలో మేము చిన్నప్పుడు లడ్డు వస్తే దాదాపు పది పదహైదు రోజులు ఇంట్లో ఉండేది, బయట కూడా వాసన వచ్చేది, ఇంట్లో ఉంటే బయట వరకు వాసన వచ్చేది. ఇప్పుడు నా లడ్డు నాణ్యత పూర్తిగా గత ఐదు సంవత్సరాల్లో దాని నాణ్యత కూడా పడిపోవడం జరిగింది. ఇప్పుడు నూతన ప్రభుత్వం, మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము తిరుమలలో జరుగుతున్నటువంటి అన్ని అవినీతి అక్రమాల మీద ప్రత్యేక దృష్టి పెట్టాం. అన్నింటినీ సరిదిద్దుకుంటూ రాబో రోజుల్లో భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం.
The world famous Hindu temples, one of the, the best temple in the India is Tirumala Hills, Sacred Hills. The devotees of Lord Venkateswara Swami, they'll prefer after darshan, they'll give more importance to the Laddu Prasadam. They will have darshan immediately, they'll, they'll take to Laddu Prasadam to their native villages. That is the practice of Hindus. They take laddus from here and the, they distribute as a sacred prasadam. Earlier it was very good and tasty, not only tasty, but it is very precious to the pilgrims. Recently some misappropriation of the ingredients was taken place. That too, the main ingredient is ghee. The low quality ghee was and spurious ghee was supplied by the con- contractor. Due to that reason only, the precious laddu prasadam quality and taste decreasing day by day. Earlier it's, it smells very good. People and pilgrims, devotees, they prefer to have Such a, such a tasty prasadam they like to carry, they like to give their relatives also. The newly taken, uh, newly charge taken E O has initiated many steps. Why? Because there is no infrastructure to check the quality of the ghee. The supplying ingredients should be checked, thoroughly checked by the T T D authorities. Now we do not have such type of improve, improved, updated checking technology. I urge T T D authorities to install on their own to check the quality of ingredients, particularly the ghee quality. Then we can improve the taste of the laddu, we can improve the smell of the laddu. The weight of laddu should be maintained according to the dit-, dittam given by the T T D. So I urge T T D authorities, particularly newly appointed E O, to take stringent action against the contractor who supplied the spurious and low quality ghee. They should be kept in blacklist. So we can improve the quality and taste of the sacred laddu prasadam. So this is the main, uh, demand from the all over country. Why? Because that is the more important prasadam, more specious and tasty prasadam among Hindu devotees.
ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుమల నుంచే ప్రక్షాళన చేస్తానని చెప్పారు. అందులో భాగంగానే నూతన ఈవోగా శ్యామలరావును నియమించారు. ఆయన ఈవోగా బాధ్యతలు స్వీకరించిన నెల రోజుల కాలంలో లడ్డూ ప్రసాదంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఆవు నెయ్యి నాణ్యత లేకపోవడం కారణంగా లడ్డూ ప్రసాదం నాణ్యత తగ్గిందని గుర్తించారు. టీటీడీకి ఆవు నెయ్యి సరఫరా చేస్తున్న కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవడంతో పాటు ఆ సంస్థను బ్లాక్ లిస్టులో పెట్టారు. ఇలా అన్ని రకాల సరుకుల సరఫరా వాటిపై దృష్టిని సారించారు. దశాబ్దాల చరిత్ర కలిగిన స్వామివారి లడ్డు తిరిగి పూర్వ నాణ్యత, సాంద్రత, రుచిని అందిస్తామని ఈవో శ్యామలరావు చెబుతున్నారు.
గత నెల రోజులుగా లడ్డూ నాణ్యత పెంచడానికి ఏం చేయాలనేది టీటీడీ ఎక్సర్సైజ్ చేస్తుంది. దాంట్లో భాగంగా ఎక్స్పర్ట్స్ అందరితో, అలాగే లడ్డూ పోర్టు స్టాఫ్తో, ఇంతకుముందు చేసిన వాళ్ళు, లడ్డూ పోర్టులో పనిచేసిన వాళ్ళు, ఇంతకుముందు క్వాలిటీ చూసిన వాళ్ళు, వాళ్ళందరితో కూడా కారణం ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే ఇంప్రూవ్ అవుతుంది క్వాలిటీ అనేది చర్చించడం జరిగింది. తర్వాత వాళ్ళు కొన్ని సజెషన్స్ ఇవ్వడం జరిగింది. ల్యాబ్ ఫెసిలిటీ సరిగ్గా లేకపోవడం అనేది ఒక ముఖ్యమైన లోపం. అడల్ట్రేషన్ టెస్టింగ్ చేయడానికి సరైన ఎక్విప్మెంట్ లేదు. రెండు ఎక్విప్మెంట్ కావాలి. సో ఆ ఎక్విప్మెంట్ ఇక్కడ లేదు, దానివలన మనం అది చేయలేకపోతున్నాం. కాకపోతే బయట ల్యాబ్స్కి పంపించాల్సి వస్తుంది. కానీ మనం రోజు ట్యాంకర్స్ రెండు ట్యాంకర్స్ దాకా అలా అవసరం ఉంటుంది, మనకి కంటిన్యూస్గా రిక్వైర్మెంట్ ఉంటుంది కాబట్టి కొంత ఇబ్బంది ఉంది. ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కావాలి. డైరీ ఫీల్డ్లో ఎక్స్పర్ట్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళ ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకుని చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక ఎక్స్పర్ట్ కమిటీని ఒకటి ఫామ్ చేయడం జరిగింది. సెకండ్ జూలైన కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో నలుగురు మెంబర్స్ ఉన్నారు. తర్వాత ఎగ్జిస్టింగ్ సప్లయర్స్ని ఎవరైతే ఉన్నారో ఎగ్జిస్టింగ్ సప్లయర్స్తో మాట్లాడి వాళ్ళని క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలి. క్వాలిటీ ఇంప్రూవ్ చేయాల్సిన అంటే మన దగ్గర లేకపోయినా సరే, టెస్టింగ్ ల్యాబొరేటరీ లేకపోయినా సరే మనం క్వాలిటీ అనేది మోరార్లెస్ కొంతవరకు తెలుస్తుంది. కానీ వాళ్ళందరికీ వాళ్ళందరినీ పిలిచి వాళ్ళు గట్టిగా చెప్పడం జరిగింది, క్వాలిటీ లేకపోతే మేము మీ మీద చర్యలు తీసుకుంటామని.